హాయ్ అండి, welcome to my channel Lalithambika. ఈరోజు అయితే ఉత్పన్న ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి. అలాగే ఈరోజు కార్తీక శనివారం కూడా వచ్చిందండి. ఉత్పన్న ఏకాదశి అంటే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారండి. అలాగే ఏకాదశి వ్రతం మొదలు పెట్టుకునే అనుకునే వాళ్ళు ఈరోజు మొదలు పెట్టుకోవాలండి. ఈ ఉత్పన్న ఏకాదశికి అండి మంచి పవిత్రమైన కథ అయితే ఒకటి ఉన్నదండి. అది వింటా మనం పూజ అయితే ప్రారంభించుకుందామండి. పద్మపురాణంలో ఉన్న ఈ ఉత్పన్న ఏకాదశి కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కథనైతే ప్రారంభిస్తున్నానండి. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, ఉత్పన్న ఏకాదశి ఏ విధంగా అన్ని ఏకాదశుల కంటే గొప్పదో తెలపమని కోరతాడు. వారి మధ్య సంవాదమే ఈ కథ. అర్జునుడి ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు అతనితో ఇలా చెప్తాడు. కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ఆకారం. ఆ రాక్షసునిది అంతటి భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలందరూ భయపడి పారిపోతున్నారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుడు కూడా ఆ రాక్షసుడు జయించాడు. ఆ రాక్షసుడు పన్నెండు మంది ఆదిత్యులను, ఎనిమిది మంది వసువులను, బ్రహ్మదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, అగ్నిహోత్రుణ్ణి, ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వభావం ఎవరూ సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్ని అంతటినీ శంకరుడికి ఇలా విన్నపించాడు. దేవా దేవా, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టుల భ్రష్టులైనారు. భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని స్వర్గాన్ని పొందటానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవీయండి అని ప్రార్థించాడు. దేవేంద్రుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభం ఏముంటుంది? నీవు గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి వైకుంఠానికి చేరుకుని నీకు కలిగిన దుస్థితిని శ్రీపతికి వివరించు. అతన్నే జగత్తునన్నిటినీ పరిపాలించే జగన్నాథుడు అతనే అని శంకరుడు చెప్పాడు. శంకరుడిచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు మిక్కిలి సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంటపెట్టుకుని జగన్నాథుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇంద్రుడు దేవతలందరినీ తీసుకుని పాలకడలి దగ్గరకు చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషునిపై పవళించి ఉన్న భగవంతుని చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు. కమలనాయన, నీకు నమస్కారము. దేవతలందరికీ నీవే దైవము. పూర్వము మధువు అనే రాక్షసుని చంపి మమ్మల్ని రక్షించింది నీవే. ఈనాడు మురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించడం న్యాయమేనా? ఒకసారి నీ విశాలమైన నేత్రములతో మా వంక చూడు. మా బాధలు నీకు అర్థమవుతాయి, తెలుస్తాయి. ఆ రాక్షసుడికి భయపడి దేవతలందరూ నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్ని అందరినీ స్వర్గం నుండి తరిమి కొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు. యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే మమ్మల్ని అందరినీ రక్షించమని పదే పదే ప్రార్థించుచున్నాను. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులైన వారి వారి ప పదవులను పోగొట్టుకుని బికారులుగా ఉండి దిక్కులేని వారై భూమి అందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థన ఆలకించిన శ్రీ మహావిష్ణువు ఇంద్రునితో ఇలా అన్నాడు. ఓ ఇంద్రదేవా, మీకు ఏ విధమైన భయమూ లేదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడై ఉండు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా కానీ అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో సమరోత్సాహాన్ని పొందండి. నాతో పాటుగా చంద్రవతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలు. ఇక దేవతలందరూ దానవ నగరానికి ముఠారించారు. ఆ రాక్షసుడు హఠాత్తుగా వచ్చి దేవత సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. బలపరాక్రమంతో విజృంభించి దేవతలను చితకబాదారు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతల రాక్షసుల ధాటికి తట్టుకోలేక పలు దిక్కులకి యుద్ధ యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూశారు దానవులు. మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేక అనేక ఆయుధాలతో ఆయన్ని చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నిటినీ ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్న రాక్షసుల శరీరాలను శిథిలమయ్యేటట్లుగా త్రాచుపాము వంటి తీక్షణమైన బాణములను ప్రయోగించాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మురుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటిమాటికి పోరు సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీద ప్రయోగించినా అది మురుని యొక్క తేజోప్రభావానికి పువ్వులా అతని మీద పడుతుంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని శాస్త్రములు అస్త్రములు ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బాహుయుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బాహుదండములతో కోపంతో కూడిన వాడై మురుని బాదుతున్నాడు. ఈ విధంగా మురునితో జనార్దనుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బద్రికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతంలో హైమావతి అని పేరుగల అందమైన గుహ ఒకటి ఉన్నది. మహాయోగీశ్వరుడైన జగన్నాథుడు పడుకోవటానికి ఆ గుహలోకి ప్రవేశించింది. ఆ గుహ పన్నెండు యోజనముల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉందని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే ముర అనే రాక్షసుడు ఆ గుహలోకి ఆ సమయానికే విష్ణుమూర్తి శరీరంలో నుండి మహా తేజోవంతురాలైన ఒక కన్యను ఆవిర్భవింపచేశాడు. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించింది. దానవ నాయకుడైన మురునితో యుద్ధం చేయటానికి సిద్ధపడింది. ఆ రాక్షసుడు ఆమెను చూశాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురునితో ఇలా అంటుంది. ఓరి దానవాధమా! నిద్రపోయే వారిని చంపటానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గులేదా? నీకు వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రమ్మని పిలిచింది. మురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరిచేత సృష్టించబడిందో ఏమో కానీ ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణ స్త్రీ కాదు. కనుక సావధానంగా యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికి వేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురుడు మరణించి ఉండటం చూశాడు. ప్రపంచాన్నంతటి ప్రభువైన శ్రీహరి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడిన కన్యని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ నీవు ఎవరు అని అడిగాడు. నేను మీ అంశచేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపటానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసికట్టి వెంటనే యుద్ధం చేసి నేను అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకముల్లోని శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే. నేను కేవలం నిమిత్తము మాత్రమే. సమస్త లోకముల్ని ప్రాణకోటి భయాన్ని కలిగించే ఆ రాక్షసుని మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తినైన నేను చంపాను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యామణితో ఇలా అన్నాడు. దుష్టుడైన ఆ రాక్షసుని సంహరించడం వల్ల నీకు పాపమేమీ అంటదు. ఇతను చంపబడినందువల్ల దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది.
పరమ పవిత్రాలా, నీవు రాక్షసుడిని చంపి మూడు లోకములకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువలన నేను కూడా ప్రశంసనయ్యాను. నీకు కావలసిన వరాన్ని కోరుకో, ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను అని శ్రీ మహావిష్ణువు కన్యకామణితో అంటాడు. శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు కన్యకామణి సంతోషంతో ఇలా అంటుంది. ఓ భగవాన్, నేను ఈ రాక్షసుని సంహరించడం వల్ల ప్రసన్నుడు అయినావు కదా. నేను పుట్టిన ఈ రోజున ఎవరు ఉపవాసం చేస్తారో వారి మహాపాపముల నుండి తరించేటట్లుగా వరం ఇవ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి, నక్తఫలముల్లో సగభాగము ఏకభుక్తము చేసిన వారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరము. దీనిని నా యందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తి శ్రద్ధలతో జితేంద్రియులై ఉపవాసం ఆచరించువారు విష్ణులోకాన్ని వైకుంఠాన్ని పొంది నూరు కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములను అనుభవించినట్లుగా వరముని అనుగ్రహించమని కోరింది. ఉపవాస వ్రతం కానీ నక్తవ్రతం కానీ ఏకభుక్త ఏకభుక్తం కానీ చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా ధనధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించు. నాకు వేరే కోరికలు లేవు కనుక ప్రజల కోరికై కోరిన ఈ కోరికను నెరవేర్చమని మనవి చేసుకున్నది. కన్యక మాటలకు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్పము వరము కూడా శుభప్రదమైనవి. నీవు కోరినట్లుగానే తప్పక జరుగుతుంది. నాయందు నీయందు భక్తిభావం గల మానవులు మూడు లోకములలోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంత్యకాలంలో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపిణివై నీవు పుట్టినందువలన నీ పేరు కూడా లోకంలో ఉత్పన్న ఏకాదశి అని పేరు ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలను పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠం పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువలన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానముల కంటే అధిక ఫలము, సమస్త వ్రతముల కంటే అధిక ఫలము ఈ ఏకాదశి వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యరత్నానికి వరం ప్రసాదించాడు. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత మహత్యాన్ని ఎవరైతే వింటారో వారికి శుభాలు కలుగుతాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. విన్నారు కదండి ఉత్పన్న ఏకాదశి వ్రత కథ. అలాగే మీరు కూడా చేసుకుని సకల శుభాల్ని మంచి ఫలితాల్ని పొందండి. అలాగే మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.